నమస్కారం, నేను మీ చందు. ఈరోజు అంతర్యామిలో భాగంగా పట్టు వదలని విక్రమార్కుడు. ఈ సృష్టిలో ఓ చిత్రమైన విషయం ఏమంటే, చేయాలనుకుంటే దారి దొరుకుతుంది, వద్దనుకుంటే సాకు దొరుకుతుంది. కష్టం అనుకోవడం వెనుకడుగు, ఇష్టం అనుకోవడం ముందడుగు. నిర్ణయం మనిషిదే. ఆటంకాలు, అపజయాలు, అలసట వంటివి వెనుకంజకు కారణాలు. వాటికి జడిసి ప్రయత్నించకముందే విరమించడం మనిషి బలహీనత. కాలం కలిసి రాలేదనడం ఆ భయాలకు ముసుగు. అలా ముసుగులో దాక్కునే వారినే ఆరంభింపరు పద్యంలో భర్తృహరి విఘ్నాయాస సంత్రస్తులుగా అభివర్ణించాడు. ప్రతికూల పరిస్థితుల్లో సైతం పట్టుదలతో ముందుకు సాగడం విజేతల జీవలక్షణం. దాన్ని అదే పద్యంలో లెక్కకు రానియడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్ అంటూ అభినందించాడు. అలాంటి కార్యసాధకులను ఇటీవలే జరిగిన సిల్క్యారా సొరంగ ప్రమాద దుర్ఘటనలో మనం చూసాం. తొలి రోజుల్లో వారికి ఎదురైన ఆటంకాలు అన్నీ ఇన్ని కావు. అవన్నీ పని పట్ల విముఖతను రేకెత్తించేవే. అయినా వారు వెనుకాడలేదు. అద్భుతమును సృష్టి చేసిరి అవని స్థలిపై అని లోకం జేజేలు పలికేంత వరకు తమ ప్రయత్నాలను ఆపలేదు. గంగావతరణ ఘట్టంలో భగీరథుని అమోఘ యత్నం గురించి చెబుతూ ఇలకున్ గంగ తరంగ సంహతులతో ఏతించన్ ఆశాంతరంబులను ఆకాశము కప్పుచుండ అంటూ గంభీరంగా వర్ణించింది భారతం. తేడా ఏమిటంటే ఆయన ఆకాశగంగను పాతాళానికి దించి తన వారికి మోక్షాన్ని సాధించాడు. వీరు పాతాళం నుంచి కార్మికులను ప్రాణాలతో పైకి తెచ్చారు. అప్పుడే కాదు, ఇప్పుడు కార్యసాధకులు ఎందరో ఉన్నారని నిరూపించారు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఒకటే, ఓటమి అంటే గెలవలేకపోవడం కాదు, ప్రయత్నించకపోవడం. ఈ సృష్టిలో మరో చిత్రం ఏమంటే, పశువులకు పచ్చిక దొరికినంత విరివిగా, పక్షికి పండు అందినంత సులువుగా పులి నోటికి లేడి చిక్కదు. ఆ సదుపాయమే లభించి ఉంటే పులికి ఇంతటి బలం, వేగం ఉండేవే కావు. తన సత్తానంతటిని వినియోగించినప్పుడే పులి అవసరం నెరవేరుతుంది, ఆకలి తీరుతుంది. మనిషికి అంతే. ఆరంభించడమే కాదు, పనిలోనూ తన సత్తానంతటిని పెట్టుబడి పెడితేనే సంపూర్ణ విజయం సొంతమవుతుంది. ఓటమికి జడిసి ఆగిపోతే గెలుపు మజా ఎలా దక్కుతుంది? వెరచిరే అంటే వేల్పులు ఘోర కాకోల విషయం చేత క్షీరసాగర మథనంలో కాలకూట విషం పుడితే దేవతలు భయపడి పారిపోయారా? విడిచిరే యత్నము అమృతంబు వడముగదనుక అమృతం చేజిక్కేదాకా ప్రయత్నం విడిచిపెట్టారా?
లేదే. అది ధీరుల లక్షణం. అది ఉండబట్టే భగవంతుల శిథిలాల నుంచి, బూడిద రాసుల్లోంచి జపనీయులు తిరిగి భూతల స్వర్గాన్ని నిర్మించుకోగలిగారు. గదిలో ఒంటరిగా ఆకలితో చీకటిలో సృక్కిన శ్రీరంగం శ్రీనివాసరావు మహాకవి శ్రీశ్రీ కాగలిగారు. తన పరిశోధనల్లో 100వ ప్రయత్నంలో విజయం సాధించిన ఐన్స్టీన్ ఓడిన ప్రతిసారి విజయానికి చేరువ అవుతూ వచ్చాడు. ఏ దశలోనూ ఆయన వెనుకంజ వేయకపోవడం దానికి కారణం. మధ్యప్రదేశ్లోని జబల్పూర్కు చెందిన రాజ్ కరణ్ అదే కోవకు చెందిన కార్యసాధకుడు. గణిత శాస్త్రంలో పరమ పట్టభద్రత అంటే ఎంఏ ఆయన జీవిత లక్ష్యం. పగలు చిరుద్యోగి, రాత్రి ఇళ్ల కాపలాదారు అంటే సెక్యూరిటీ గార్డ్. మరెన్నో ప్రతికూలతలు కారణంగా ఆయన 23 సార్లు పరీక్ష తప్పాడు. అయినా చిమ్మ చీకటిని వెక్కిరించే చిన్న మినుగురు పురుగుల, మొండి ముసురును ధిక్కరించే మూడు మూరల గొడుగుల చివరకు విజయం సాధించాడు. కోసమెరుపు ఏమిటంటే నేను నా కలలను పెళ్లాడాను అంటున్నాడా అవివాహితుడు. నిజానికి అదే విజయ రహస్యం. ఇక్కడ చూస్తే no light at the end of the tunnel, no light even flashes of the cameras అని, అంటే చీకట్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు ఏమి అని అర్థం కాక చివరికి రెస్క్యూడ్ విజయ సింబల్ చూపిస్తారు, విక్టరీ సింబల్ ఇగో ఇదన్నమాట. అంటే మనం ఒకసారి బయటకు వస్తే అందరూ హెల్ప్ చేస్తారు. ఇది ఇగో దానికి సంబంధించి ఇంకోటి ఇదన్నమాట. అంటే మనం కష్టపడితే ఏదైనా సాధించగలుగుతాం అనేదానికి మనం అనుకుంటే, నువ్వు దృఢచిత్తంతో ప్రయత్నిస్తే ప్రకృతిని నీకు సహకరిస్తుంది అనేదానికి ఉదాహరణ ఇది. మిత్రులారా, ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.